దేవుని కృపను బట్టి మరొకసారి మనం ఇలా కలుసుకోవటం దేవుని యొక్క గొప్ప ప్రేమ అయ్యి ఉన్నది. ఆది కాండము రెండవ అధ్యాయ ధ్యానంలో మనం ఉన్నాం. ఆది కాండము నాలుగో వచనం నుంచి మనం చదువుకుందాం. ఆది కాండము రెండవ అధ్యాయం నాలుగో వచనం.
దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమాకాశములు సృజింపబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమమే ఇది. ఇది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు. ఏలైనగా దేవుడు యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. అయితే ఆవిరి భూమి నుండి లేచి నేలంతటిని తడిపెను. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను.
చాలు. ఇక్కడ ప్రారంభములో మనము చూస్తున్నాము, పొలమందలి ఏ పొదైనను లేదు, ఏ చెట్టైనను లేదు, మొక్కలు కూడా లేవు అన్నమాట.
లేదు.
కానీ మనం గమనిస్తున్నాం ఇక్కడ ఏమంటే, ఇక్కడ ఏం లేదంటే వర్షం లేదంట. వర్షం కురిస్తేనే మనకు ఈ భూమి మీద ఏదైనా మొక్క మొలవటానికి, చెట్లు బ్రతకటానికి అవకాశం ఉంది. మొక్క అయినను లేదు, చెట్టు అయినను లేదు. ఏం జరుగుతుంది అక్కడ? నీరు భూమిలో నుంచి నీరు బయటకు వచ్చి భూమిని తడుపుతున్నాయి. అంటే భూమి అంతా నీరు ఆక్రమించింది అనమాట. నీరు పైన భూమి కనిపిస్తుందే కానీ కింద నీరు, కింద నుంచి భూమిలో భూమి పైకి నీరు తడుపుతోంది. అలా ఎంత మాత్రం కూడా మొక్క మరవటానికి అవకాశం లేదు. ఇది సైన్స్ చెప్తున్నమాట. ఎప్పుడు నీరు ఉండకూడదు, దానికి ఆరిపోవాలా, అది బ్ర బ్రతకటానికి కొంచెం అవకాశము కావాలా. అందుకే నీరు అక్కడ ఏం లేదంటే అప్పుడు వృక్షం లేదు, అంటే చెట్లు లేవు. ఆ తర్వాత దేవుడు ఏం చేశాడంటే వర్షము వర్షాన్ని కురిపించాడు, ఒక మనిషిని తయారు చేశాడు. నేల మట్టితో నరు నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. జీవవాయువు అంటే ఆక్సిజన్. మనకు ఆక్సిజన్ లేకపోతే మనం చనిపోతాం. మనకి రెండు వేల పంతొమ్మిది ట్వంటీ ట్వంటీలో కరోనా ఎఫెక్ట్తో చాలామంది చనిపోయారు. కారణం ఏమిటంటే అందుబాటులో ఆక్సిజన్ దొరక్కపోవటమే.
ఈ వైరస్ వల్ల ఆక్సిజన్ లేకపోవటం వల్ల చాలామంది చనిపోయినట్టుగా మనము చరిత్రలు చూడగలం. కానీ దేవుడు ఈ యొక్క సృష్టిలో అద్భుతమైనటువంటి ఒక టెక్నాలజీ ఏంటంటే ఆక్సిజన్. మనం ఆహారం లేకపోయినా బ్రతికేస్తాం, నీరు లేకపోయినా కొద్ది రోజులు బ్రతికేస్తాం. కానీ ప్రాణవాయువు లేకపోతే మనం బ్రతకలేము. అందుకే జీవవాయువును ఓదగా నేల మట్టితో నరుడు నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవము ప్లస్ ఆత్మ అయింది. దేవునిలో నుంచి రెండో వచ్చాయి. ఒకటి జీవము అంటే ప్రాణము, రెండోది ఆత్మ. ఈ ప్రకృతి అంతటిలో కూడా మనం జీవకోటి అనుకున్నాం కదా, జలచరాలు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, మరి జంతువులు ఉన్నాయి, పురుగులు ఉన్నాయి, సూక్ష్మజీవులు కూడా ఉన్నాయి. కానీ వీటికి అన్నిటికీ లేని ఒక ప్రత్యేకమైనటువంటి సృష్టి మానవుడు. ఈ మానవునికి ఏముంది? ఆత్మ ఉంది. అందుకే మానవునికి మంచి ఆహారం అవసరం, మంచి ఇల్లు అవసరం, మంచి వస్త్రాలు అవసరం, మంచి ఎదుగుదల అవసరం, వీడికి ఒక భాష అవసరం. వీడి యొక్క అభివృద్ధి రోజు రోజుకు అన్ని విధాల అభివృద్ధి అవుతూ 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 ఇప్పుడు మనము ఏ స్థాయికి వచ్చినాము? ఆ అంతరిక్షానికి ప్రయాణం చేసే స్థాయికి వచ్చాము కదా. శూన్యంలో ప్రయాణం చేయగలుగుతున్నాం. ఇంత అభివృద్ధి మన మానవునికి మాత్రం ఎలాగొచ్చింది? మరి ఈ జీవకోటికి ఎందుకు రాలేదు అంటే మనిషిలో మనిషికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతే దేవుడు అనే ఒక ఒక ఈ సృష్టికర్త మనిషికి వెంటుండి వెన్నుండి నడిపిస్తున్నాడు అని చెప్పడానికి కారణం ఏమిటంటే అతనిలో దేవుని రూపం ఉంది, అతనిలో దేవుని వాయువు ఉంది, అతనిలో దేవుని ఆత్మ ఉంది కదా. ప్రాణాత్మ శరీరాలు. ఈ మనిషి ప్రాణముతో ఉంటేనే శరీరం, ప్రాణం పోతే శవం, భౌతిక గాయం. ప్రాణం ఉండి మనిషి ఏ పనైనా చేయగలడు, ప్రాణం పోతే ఏమి చేయలేడు. అట్లాగే ఆత్మ లేకపోతే ఈ మనిషి పశువుతో సమానం. మనం అంటుంటాం, నీకు అంతరాత్మ ఉందా నీకు అని అంటుంటాం. ఏదైనా ఒక సన్నివేశం వచ్చినప్పుడు, ఒక బాధాకరమైనటువంటి లేక ఏదైనా ఒక వ్యక్తితో మనం కోపంగా మాట్లాడుతున్నప్పుడు, కోపం తెప్పించినప్పుడు నీకు అంతరాత్మ ఉందా, మోసం చేసినప్పుడు అంతరాత్మ ఉందా, ఇట్లాంటి విషయాలు మనం మాట్లాడుతూ ఉంటాం. అంటే మనిషిలో ఒక ఏదో ఒక తెలియని ఒక శక్తి ఉంది. అదే దేవుడు, అదే పరిశుద్ధాత్మ, అదే ఆత్మ. దురాత్మ కాదు. మళ్ళీ ఆత్మ అంటే దురాత్మలు ఉన్నాయి. దురాత్మలు ఎలా వచ్చాయి, వాటి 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 స్థానం ఏంది అనేది రాబోయే రోజుల్లో మనం తెలుసుకుందాం. మనిషిలో ఒక ప్రత్యేకమైనటువంటి కార్యము చేస్తూ జరుగుతుంది, అదే పరిశుద్ధాత్ముడు. ఆత్మ అనే ఒక కార్యం ఉంది. ఈ ఆత్మ మనల్ని ఏం చేస్తుందంటే దేవుని దేవుడు అనే ఒక సృష్టికర్తను గుర్తు చేస్తాడు. ఇది మనం గమనించాల్సినటువంటి విషయం. మరి నరులను దేవుడు నిర్మించి ఆయన ఎలా నిర్మించాడు? మట్టితో నిర్మించాడు. ఒకసారి మనము ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము, ప్రసంగి గ్రంథము సామెతల తర్వాత ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం.
మన్నయి
మన్నైనది
వెనుకటి వలెను మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
చూసారా? మన్నైనది ఎందుకంటే మనిషిని దేవుడు ఎక్కడి నుంచి నిర్మించాడు? మట్టిలో నుంచి నిర్మించాడు. మట్టివి కాబట్టి తిరిగి మన్నైపోతావు అంటున్నాడు ఇక్కడ. మన్నైనది తిరిగి మట్టికి చేరుతాడు అంటే ఈ మనిషి చనిపోతాడు, ఇతనికి ఒక ఆయుష్ ఉంది. ఈ ఆయుష్ను బట్టి అతను బ్రతుకుతాడు. ఈ లోకంలో మొదటి మానవుడు ఎన్ని సంవత్సరాలు అంట భూమి మీద? తొమ్మిది వందల అరవై సంవత్సరాలు బతికినవారు ఉన్నారు కదా. అట్లాగే ఆయుష్ను తగ్గించుకుంటూ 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 ఇప్పుడు మన ఆయుష్ ఎంత? నరుని ఆయుష్ డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉన్న ఎడల ఎనభై సంవత్సరాల కంటే ఎక్కువ మనిషి బ్రతకలేము. అందుకే నరునికి ఆయుష్ ఉంది. ఆ ఆయుష్ తీరిన తర్వాత మనిషి బతకలేకపోతాడు. తెలుగులో మనం అంటూ ఉంటాం, నింద లేనిదే బొందబోదు అని. అంటే మనిషి ఏదో విధంగా చనిపోవాల్సిందే. అది యాక్సిడెంట్ కావచ్చు, వ్యాధి కావచ్చు, పడుకున్న వారు పడుకున్నట్లే చనిపోయినటువంటి వారు కూడా ఉన్నారు కదా. అంటే మనిషికి ఆయుష్ తీరినప్పుడు ప్రాణం మనలో నుంచి వెళ్ళిపోతాడు, ఆత్మ కూడా మనలో నుంచి వెళ్ళిపోతాడు. అందుకే మట్టి నుండి తీయబడుతుంది కనుక వెనుకటి వలె నువ్వు తిరిగి మన్నైపోతావు. ఆత్మ నీలో నుంచి ఎవరికి దేవుని దగ్గరికి వెళ్తాడు. యోబు గ్రంథంలో ఒక మాట అంటాడు. యోబు ముప్పై నాలుగో అధ్యాయము, యోబు పదహైదవ వచనం. యోబు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదహైదవ వచనం.
శరీరులందరూ ఏకముగా నశించెదరు, నరులు మరలా ధూళి అయిపోదురు.
శరీరులంతా ఏమైపోతారంట? ఏకముగా. నరులు మళ్ళా ఏమైపోతారంట? ధూళి అయిపోతారు. అంటే ధూళి, మట్టిలో ధూళి ఉంది కదా, ఆ ధూళిలో నుంచి మనిషిని చేశాడు దేవుడు. దుమ్ము, ధూళి, అది ఒక మట్టి అన్నమాట కదా. ఆ ధూళిలో నుంచి, ఆ మట్టిలో నుంచి మనిషి తీయబడ్డాడు, మళ్ళీ మట్టికి పోతాడు. కాబట్టి మనిషికి ఆయుష్ ఉంది. మనిషి శరీ మరి శరీరం కలిగినటువంటి మనిషి శాశ్వతమైన వాటి కాదు. ఇతనికి ఒక ఆయుష్ ఉంది. ఆ తర్వాత అతను మళ్ళీ మట్టికే వెళ్ళాలి. ఆది కాండం మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనము, ఆదాముతోనే దేవుడు అంటాడు, నీవు నరును నీవు మట్టి నుండి తీయబడితివి కనుక నీవు తిరిగి మట్టి అయిపోతావు. కొంతమంది ఆలోచన చేస్తుంటారు, ఏంటి దేవుడు ఎందుకు ఎట్లా చేశాడు, మనుషులకి కష్టాలు, బాధలు, శ్రమలు, కష్టపడి సంపాదించుకోకపోతే ఆహారం లేదు, రెక్కాడనేదే డొక్కాడదని మనం అనుకుంటూ ఉంటాం. కానీ మనిషికి ఈ పరిస్థితి రావటానికి కారణం మనిషే. చూద్దాం ఆ మూడో అధ్యాయము, ఆది కాండం మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారం తిందువు.
ఏమంట? నీవు మట్టికి చేరేంత వరకు, నువ్వు మట్టిలో నుండి తీయబడ్డావు, నువ్వు మళ్ళీ మట్టికి వెళ్తావు. మట్టికి వెళ్ళేంత వరకు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే చెమట కార్చాల్సిందే. అంటే నువ్వు ఆహారం తినాలంటే చెమట కార్చి ఆహారం తినాలి. కారణం ఏంటి? అది శాపం మనిషికి. అందుకే రైతు పంట వేస్తాడు. పంట విత్తనం ఏమొస్తుంది? అతను వేరుశనగ వేస్తే వేరుశనగ ఒక్కటి మొలుస్తుందా? మొక్క వస్తుందా? కానీ పిచ్చి పిచ్చి గడ్డంతా వచ్చేస్తుంది కదా. ఎంత కష్టపడి మరి ఆ మొక్క ఆ పిచ్చి గడ్డి అంతా తీసేయాలో. దానికి కారణం ఎవరు? అందుకే అక్కడే ఉంటుంది నీకు అది. నీవు కష్టపడి మొక్క వేస్తావు, కానీ అది నీకు పిచ్చి గడ్డి అంతా మొలిపిస్తుంది. ఇదే శాపం. అంటే మనిషి బ్రతికున్నంత వరకు కష్టపడాల్సిందే, అది ఏ కష్టమైనా కావచ్చు. ఈరోజు మనము చేసే ప్రతి కష్టంలో కూడా ప్రతి పనిలో కష్టం ఉంది. ఉద్యోగం చేసేవాడికి ఉద్యోగం కష్టమే, వ్యాపారం చేసేవాడికి వ్యాపారం. వాడికి ఎవరు చేసే పనిని వాడు అడిగితే ఇది నీకు సులభంగా సులభంగా ఉందా అంటే చెప్తాడు అతని బాధలు ఏంటో. ఉద్యోగం చేస్తున్నావు అనుకుంటే ఉద్యోగం చేసేవాడికి ఉద్యోగ బాధలు ఏంటో ఉంటాయి. హ్యాపీగా ఎవడు ఉండడు ఈ లోకంలో. మన బాధలు అనుకుంటాయి, మన భయం అనుకుంటుంది, మన సమస్యలు అనుకుంటాయి. ఎవరివి వారు భరించాల్సిందే, అంతే ఇది లోకం. కానీ మనిషికి ఇన్ని పెట్టి కూడా మనిషి పట్ల దేవునికి ఉన్నటువంటి ప్రేమ ఏంటో తెలుసా? ఆయనకున్నటువంటి ప్రేమ ఒకసారి మనం గమనిద్దాం. కీర్తనాకారుడు ఒక మాట రాస్తాడు, డెబ్బై ఎనిమిదో వచనం అధ్యాయము ఇరవై నా ఇరవై ఐదో వచనం. కీర్తనలు డెబ్బై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఐదో వచనం.
దేవదూతల ఆహారము నరులు భుజించిరి, భోజన పదార్థములను ఆయన వారి సమృద్ధిగా పంపెను.
చూసారా? దేవుడు అన్ని ఇంతగా దేవునికి దూరం అయిపోయి దేవుడు నరులకి కోపాన్ని తెప్పించిన, నరులు దేవునికి కోపాన్ని తెప్పించిన, కానీ దేవుని ప్రేమ మాత్రం పోలే. ఆయన ఏమంటున్నాడంట, ఏం చేశాడంట? మన పితరులకి ఆయన పరలోకములో నుండి ఆహారం, దేవదూతలు తినే ఆహారం అది. దేవదూతలు తినే ఆహారము భూమి మీద మనుషులకు ఇచ్చినట్టుగా మనం గమనిస్తున్నాం. దేవదూతల యొక్క ఆహారం అంటే ఆయన ఆయనకున్నటువంటి ప్రేమ అది. దేవదూతలు నరులకు ఉన్నటువంటి తేడా, ప్రత్యేకత రాబోయే గ్రంథాలలో మనం నేర్చుకుందాం, చూద్దాం, గమనిద్దాం. దేవదూతలు నరులు, దేవదూతలు ప్లస్ నరులు, ఈ మధ్య తేడా. ఆ దేవాది దేవదూతలు అక్కడ నివసిస్తుంటే పరిశుద్ధుల మధ్య ఆయన నివాసం ఉంచి ఆయన సింహాసనం ఉంటే అక్కడ ఉండకుండా ఎక్కడికి వచ్చేవాడంటే ఆయన కింద కింద వచనాల్లో మనం చూస్తాం, అధ్యాయాలు కింద అధ్యాయాల్లో మనం చూస్తాం, కింద వచనాల్లో ఆదాముతో మాట్లాడటానికి, అతనితో సహవాసం చేయటానికి ఏదేను తోటకు దిగి వచ్చాడు. ఆ రోజు ఏదేను తోటలో కాదు, ఈరోజు మనతో కూడా ఉన్నాడు ఆయన, మన మధ్యలో కూడా ఉన్నాడు. నోవాహుతో మాట అదే అనేది, ఇదిగో నేను ఎల్లప్పుడూ మీతో ఉంటాను, మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించాలి, భూమంతా మీరు నిండాలి. అది దేవుని మాట, దేవుని ఆలోచన. సాతాను అది చెయ్యకుండా చేస్తా ఉన్నాడు అన్నమాట. సరే, ఇంత అమూల్యమైనటువంటి ప్రణాళిక దేవునిది.
విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఒక మాట మనం చూస్తాం. యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు మానవులు ఓపికతో కనిపెట్టాలంట. ఎలా కనిపెట్టాలి? దేవుడు దేవునికి మనిషికి ఉన్నటువంటి మధ్య సంబంధము నరులు తెంచేసుకున్నారు కాబట్టి ఇప్పుడు దేవుని సన్నిధిలో నుంచి రక్షణ కావాలి అంటే ఓపిక, ఆయన దగ్గర ఓపికతో ప్రార్థించాలి, ఆయన దగ్గర ఓపికతో కనిపెట్టాలి, ఆయన దగ్గర ఓపికతో నడుచుకోవాలి, క్రమంతో నడుచుకోవాలి. ఎందుకంటే ఆయన క్రమం కలిగిన వాడు కాబట్టి మనుషులమైన మనం కూడా క్రమముతో ఉండాలి. క్రమం లేకపోతే అక్రమము వారులారా అంటాడు దేవుడు. నా నుండి నా ఎదురు నుండి మీరు తొలగిపోండి అంటాడు. కాబట్టి నా ప్రియమైనటువంటి సంఘమా, విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మంచి మాటలు చాలా అమూల్యమైనటువంటి విషయాలు. ఆయన మన మీద మన మధ్య మనతో కలిగినటువంటి ఆ ప్రేమ అది ఎంతో శక్తివంతమైనది, బలమైనది. కాబట్టి మనం దేవుని సన్నిధిలో ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన కలిగి ఆయన వాక్యాన్ని వెంబడిద్దాం, ఆయన వాక్యాన్ని నెమరు వేద్దాం, ఆయన వాక్యాన్ని భుజిద్దాం. అప్పుడు మనకు రక్షణ. అందుకే వాక్యం అంటుంది, యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు మనము ఓపికతో ఉండాలి. ఆ ఓపిక లేకపోతే మనము ఎక్కడ ఎప్పుడు నశించిపోతామో తెలియదు. దేవుడి వాక్యంను దీవించి ఆశీర్వదించుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, పరిశుద్ధ, మీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా దేవా, ఇది వరకు మీరు మా మాతో మాట్లాడిన మంచి మాటలను బట్టి స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా, ఇదిగో ఈ సమయాన్ని మీరు దీవించి ఈ వాక్యాలు వింటున్నటువంటి ప్రతి నీ బిడ్డను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. మరి ఎన్నో విషయాల్లో ప్రభా లోటుపాట్లు కలిగి జీవిస్తుండొచ్చు, వ్యాధులతో ఉండొచ్చు, బలహీనతలతో ఉండొచ్చు. ప్రభా, నీ యొక్క బలమైన దీవెనలు నీ బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తూ, మళ్ళీ నీ సన్నిధికి మేము చేరేంత వరకు నీ రెక్కల చాటును మమ్మల్ని భద్రపరుచుకొని మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య ధ్యానాలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి దేవుని ఆశీర్వాదాలు మెండుగా ఉండాలని మేము ఆశిస్తున్నాం. మనస్ఫూర్తిగా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మీకు ఈ యొక్క తరగతులు వింటున్నప్పుడు ఏదైనా ప్రశ్నలు తలెత్తితే తప్పనిసరిగా మాకు కామెంట్ చేయండి. మీ కామెంట్ కొరకు మేము ఎదురు చూస్తున్నాం. మీరు కామెంట్ చేస్తే తప్పనిసరిగా మీ కామెంట్ని బట్టి, మీకున్నటువంటి ప్రశ్నలు బట్టి, మీకున్నటువంటి ఆలోచనలను బట్టి మేము సరైన సమాధానం ఇవ్వగలమని మేము ఎదురు చూస్తున్నాం. ఇంకా అలా అదే విధముగా ఈ యొక్క తరగతులను మీ మీ యొక్క స్నేహితులకు, బంధువులకు, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే వాక్యాలు మనము చివరి చివరి అంతము అంతానికి దగ్గరగా ఉన్నాం. ప్రకటన గ్రంథం మనకు తెలియజేస్తున్నటువంటి మాటలు ఇవి. అంతానికి దగ్గరగా ఉన్నాం. ఇలాంటి ఈ ఈ యొక్క సమయంలో వాక్యము చాలా తక్కువ అయిపోతుంది. వాక్యము దొరకడం దొరకకపోవచ్చు అని వాక్యం తెలియజేస్తుంది ప్రకటన గ్రంథం. మీరు షేర్ చేయండి, కామెంట్ చేయండి, అనేకులకు వినిపించండి ఈ వాక్యాలు. దేవుని ఆశీస్సులు, దేవుని యొక్క మేలులు పొందుతుంది.